అదొక దురాశ, అదొక వ్యసనం. ఆ దురాశల్లో పడతారు కనుకే అట్టివి మనుషుల్ని నష్టాల్లోనూ చెప్పండి నాశనాల్లోనూ ముంచేస్తాయి. కేవలం మనీ కోసం గొడవలు పెట్టుకుని నాశనం అయిపోయిన లేరు చెప్పండి. కేవలం మనీ కోసం నష్టాల్లో నాశనాల్లో పడిపోయిన లేరు చెప్పండి. కొంతమంది, నేను చాలా కాలం చెప్పాను, మీకు చెప్తాను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అగ్రిగోల్డ్ వచ్చిన కొత్తలో తెగ్గడేవారు. ఆఫర్ లేదు కానీ అర్థమయ్యేలా మీకు చెప్తున్నా. అగ్రిగోల్డ్ వచ్చినప్పుడు వెయ్యికి పదివేలు, పదివేలకి లక్ష, లక్షకి కోటు, అది మీదే, ఇది మీదే, ఇది మీదే అని తెక్కట్టేస్తారు. ఏంటి అంత ధైర్యంగా ఉంటున్నారంటే అగ్రిగోల్డ్ కడుతున్నాం, పెద్ద పాలసీ అన్నారట. అగ్రిగోల్డ్ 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 అన్నాడు. అగ్రిగోల్డ్ లాస్ట్కి అగ్గేసి వెళ్ళిపోయాడు. ఏది అగ్రిగోల్డ్? ఏది అగ్రిగోల్డ్ ఏది నడుతున్నాను. ఆ మధ్య సీట్లు కట్టేవారు ఏమని, ఉండమ్మా చందన, ఉండమ్మా బొట్టు పెడతా, ఏమి కట్టేవారు కదా, అది ఇదని. ఆ స్పందన చందన ఏదో పెట్టారు కానీ ఉండమ్మా బొట్టు పెడతా, డోకరా గేకరా అన్నీ పెట్టారు. ఏమైంది? మొత్తం దివాలు ఎత్తేసి ముంచేశారు. ఆ ఇంకా విషయం చెప్పిన ఆడిని ముంచేసిన వాళ్ళు కూడా ఎక్కువైపోయారు. నడుతున్నాను, ఈ ముంచేసి బాగుపడిపోయిన లేరు, నష్టాల్లో పడలేదా? అడుగుతాను. చాలామంది మెయిన్ బ్యాంక్స్ ఏవైతున్నా ఆ బ్యాంకుల్లో కట్టరు డబ్బులు. ఆ బ్యాంక్ వడ్డీ ఎక్కువ అంటండి అన్నారంట. ఏంటంటే ఆ బ్యాంక్ పేరు అది రా ఉంటుంది, ఆ బ్యాంకే కడతారు. రేపు పొద్దున ఆ బ్యాంక్ ఏం చేస్తారు, తట్టా పుట్టా సర్దుకున్నాడు, ఫారెన్ పోతాడు. బ్యాంక్ ఏది? బ్యాంక్ అదే అక్కడ అలాగే ఉంటుంది, కానీ డబ్బు ఉండదు. మరి ఎంత అదొక ఫూలిష్ మైండ్ అన్నమాట. సీ సీట్లు వేస్తుంటారు చాలామంది. ఈ సీట్లు వేసిన మీరు గమనించండి, వేస్తే ఎంత ఎలా వస్తుంది అంటే ఆడు కొన్ని రోజులకి లేదురా నష్టం వచ్చి ఏం చేయలేను, నన్ను అడగకంటే ఇంక నన్ను అడగకంటే పెట్టరా, నన్ను అడగకంటే ఇంకేం చేసేది ఏం లేదు, ఇంకా ఏమైపోయింది. ఈ సీట్లు కట్టిన సీట్లు కడతారా? ఇస్తున్నప్పుడు ఎంత మర్యాదగా తీసుకుంటారు, ఆ తర్వాత వెళ్ళినప్పుడు ఇస్తానండి అంటారు, మళ్ళీ అడుగుతాం ఇస్తానండి అంటారు, మళ్ళీ అడుగుతాం ఇస్తామండి ఊరు ఏం పోం అంటారు, మళ్ళీ అడుగుతారు ఇస్తానండి అంటారు, ఇంకోసారి అడుగుతారు ఇవ్వమండి దిక్కుని కూడా చెప్పుకోండి అంటారు. తర్వాత ఏమైపోవాలి సుధాకర్ లాంటి వాళ్ళు అదిగో ఎంఏ అంటే వేస్తారంట, అడుగుతారు ఏమైపోతారు. అదే అంటున్నా, డబ్బుని ఎలా మెయింటైన్ చేయాలో చెప్పండి. అలా మెయింటైన్ చేయడం రాకపోతే దానివల్ల చాలా ట్రబుల్స్ మనం ఫేస్ చేస్తాం. అదే అంటున్నాడు చూడండి, జాగ్రత్త, నష్టాల్లో పడతాం, నాశనాల్లో పడతాం. ఎందుకంటే ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం, కొందరు దాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగు. ఇదండి దాని ఎఫెక్ట్. అందుకే నీ కన్ను జాగ్రత్త, నీ హృదయం జాగ్రత్త. అది ఎక్కడికి పాడు చేస్తుంది అంటే, ఇది భౌతికంగా పాడు చేస్తే పర్లేదు, తర్వాత మళ్ళీ మనం కోలుకుంటాం. కానీ మనల్ని ఎక్కడ పాడు చేస్తుంది చెప్పండి? అది మన విశ్వాసాన్ని కూడా పాడు చేస్తుంది. ఎందుకంటే దేవుడా నేనన్న దృష్టికి తీసుకొస్తుంది. అందుకే చూడండి, సండే టైంలో కూడా ధనాశ ఉన్న వాళ్ళు ఆ డబ్బు సంపాదించడానికి పోతారు చూడండి. సండే ఇంకా వర్షిపులు కట్టే ఏముండవు ఇంకా వాళ్ళకి.
దేవుడా ఉద్యోగమా? అలాంటి పరిస్థితులు వస్తాయి ఖచ్చితంగా. రావనుకుంటున్నారా? ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ప్రాబ్లం ఫేస్ చేస్తామంటే ఖచ్చితంగా ఫేస్ చేస్తాం. అందుకే విశ్వాసం నుంచి తొలగిపోతాం, మన విశ్వాసాన్ని బొంకే పరిస్థితులు తీసుకొస్తాయి. అందుకే నానా బాధల్లో తమ్మును తామే చెప్పండి పొడుచుకోండి, నానా బాధల్లో తమ్మును తామే చెప్పండి పొడుచుకోండి. అందుకే డబ్బుతో జాగ్రత్త. ఇప్పుడు చెప్పండి, డబ్బుని సేవ్ చేయొచ్చా సేవ్ చేయకూడదా? సేవ్ చేయొచ్చు. ఆ సేవ్ చేసిన దాన్ని మూడు తఫాలుగా వాడాలి. ఎలా వాడాలి చెప్పండి? దేవుడు చెప్పండి, మనకి, ఇతరులకి. ఈ మూడు విషయాలు జాగ్రత్తగా వాడండి. ఆ మూడు విషయాలు మీరు జాగ్రత్తగా వాడటం మీకు రాకపోతే అవివేకయుక్తమైన ఉరుల్లోను దురాశల్లోను చివరికి మీ విశ్వాసమును పాడు చేసే పరిస్థితికి వస్తుంది. మోజెస్ కూడా ఇలాంటి ఆఫర్ వచ్చిందంట. సింహాసనమా యేసుప్రభువా అని అడిగారట. ఏమన్నారు మోజెస్? మోసడాని కాదు చెప్పండి, మోసే గారు ఎవరు ఏమన్నారు చెప్పండి? మోసే మోసే గారు ఏమన్నారు? ఈజిప్ట్ సింహాసనమా మనీయా అని అడిగితే ఏమన్నాడు చెప్పండి? అదే క్షమించండి, ఈజిప్ట్ సింహాసనం మనీయా లేకపోతే జీసస్ అని అడిగితే ఏమన్నాడు చెప్పండి? జీససే కావాలి. ఆయన నిమిత్తము శ్రమ అనుభవించటం మేలు. ఎందుకంటే ఆయన వెనకాలంటే నాకు ఆహారం ఆకాశం నుంచి పడుతుంది, ఆయనతో నేనుంటే నాకు బండ నుండి నీళ్ళు వస్తాయి, ఆయనతో నేనుంటే నీకు నేను అన్నం తినడమే కాదు ఇరవై లక్షల మందికి పైన చెప్పండి నా చేతులతో అన్నం పెడతాను. ఇది సూత్రం గుర్తుపెట్టుకోండి. అందుకే మొదట అధ్యాయంలో ఇందాక మనం చదివాంగా ఐదు ఆరు ఏడు అధ్యాయంలో మొదట నా రాజ్యాన్ని నీతిని ఎతకండి చెప్పండి, అప్పుడు అవన్నీ వస్తాయి. ఏమని? డబ్బులు కావాలా? వస్తాయి. బట్టలు కావాలా? వస్తాయి. ఇల్లు కావాలా? వస్తుంది. ఆరోగ్యం కావాలా? వస్తాయి. నీకేం కావాలన్నా వస్తాయి. దాని సూత్రం ఒకటే, ముందు దేవుణ్ణి పెట్టు, తర్వాత నువ్వు ఎలా ఉండాలో చూడు, ఇతరులకి ఏం మేలు చేయాలో చూడు, అవన్నీ సమస్తము సమకూర్చి చెప్పండి దేవుడు జరిగిస్తాడు. దేవుడు మీ ఫైనాన్షియల్ బడ్జెట్ని మెయింటైన్ చేయడం మీకు నేర్పించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ విలువైన సంగతులు తండ్రి మాకు నేర్పించండి. మరిన్ని సంగతులు తండ్రి, అనేకమైన విషయాలు తండ్రి మాకు నేర్పిస్తూ మా ఆత్మీయ జీవితాన్ని కట్టండి. తెలుసో తెలియకో తండ్రి ధనాన్ని దాయడమే గొప్పతనం అనుకున్నాం కానీ తండ్రి, దాసిన దాన్ని, పొదుపు చేసిన దాన్ని ఎలా వాడాలో మాకు తెలియదు దేవా. మూడే మూడు సూత్రాలు. ఒకటి, మీ పనికి మీ పరిచర్యకి మేము ఉపయోగించాలి. రెండు, మా అవసరతలు తీర్చుకోవాలి. మూడు, ఇతరులకి పాలు భాగస్తులుగా మేము ఖర్చు చేయాలి. ఇవి మేము చెయ్యం. మీ పరిచర్యకి మేము ఇవ్వం. చివరికి మాకు మేము కూడా ఖర్చు పెట్టుకోము. చివరికి తండ్రి ఇతరులకు ఒక్క రూపాయి కూడా మేము సరిగ్గా మనస్ఫూర్తిగా మేము ఖర్చు చేయం. అలాంటప్పుడు దేవా నన్ను ఆర్థికంగా దీవించని అడగడానికి మాకు ఏం రైట్ ఉందో తండ్రి? మాకెవరు మీరు? ఎందుకంటే మాకు ఎలా తండ్రి దాన్ని పరిపాలించాలో మాకు తెలియదు తండ్రి. అందుకే మీరు అన్నారు, నీ హృదయం ఎక్కడుందో నీ ధనం అక్కడ ఉంటుంది, నీ ధనం ఎక్కడుందో నీ హృదయం అక్కడ ఉంటుంది.
నేనా ధనమని తండ్రి మీరు ఎందుకు కంపేర్ చేశారు తండ్రి? ఊరకే మీరు చేయలేదు. మనుషులు తండ్రి డబ్బుకిచ్చే విలువ మీ గ్రంథానికి ఇవ్వరు, డబ్బుకిచ్చే విలువ మీ పరిచర్యకి ఇవ్వరు, డబ్బుకిచ్చే విలువ ముఖ్యంగా మీకు ఇవ్వరు తండ్రి. ఇది తెలియకే తండ్రి నష్టాల్లో, ఊబులలో, అడ్డగోలు సంపాదన కొరకు ఎగబడి తండ్రి చివరికి మా గౌరవాలు తీసేసుకునే పరిస్థితుల్లో తండ్రి మేము పడిపోతాం తండ్రి. మీ దయా కిరీటం మాకు అనుగ్రహించండి. మేము మీతో ఉంటే పదవులు అవే వస్తాయి తండ్రి, అధికారాలు అవే వస్తాయి తండ్రి. ఎక్కడున్నా తండ్రి దానియేలు వలె, ఆయన స్నేహితుల వలె, అపోస్తుల వలె మా దేవుడే దేవుడని ఎప్పుడు తండ్రి మీకే జేజేలు కొట్టే మనసును మాకు ఇవ్వండి. ఆస్తులు మాకు ఎక్కువ కాదు, ఇవి ఉంటాయి పోతాయి తండ్రి. ఎకరాలు మాకు ఎక్కువ కాదు, ఇవి ఉంటాయి పోతాయి తండ్రి. తండ్రి ధనం మాకు ఎక్కువ కాదు, ఇవి ఉంటాయి పోతాయి తండ్రి. తండ్రి ఎన్ని కోట్ల రూపాయలైనా దాన్ని పురుగులాగా ఎప్పుడు చూసే మనసును మాకు ఇవ్వండి తండ్రి. ధనం మీద కానీ, ఆస్తుల మీద కానీ, స్థలాల మీద కానీ మాకు మనసు వద్దు దేవా, మాకు వద్దు. ఎందుకంటే మా స్వాస్థ్యము మీరే, మా బలము మీరే, మా ఔన్నత్యము మీరే. మీరు మాతో ఉంటే ఒక అడుగు ఆలస్యం అవ్వచ్చేమో కానీ తండ్రి ఏ టైంకి ఏమి ఇవ్వాలో మీకు అన్నీ తెలుసు దేవా. ఒకటి ఉండాలో ఒకటి ఉండకూడదు, ఏది మేలో ఏది కీడో అన్నీ మీరు నిర్ణయిస్తారు తండ్రి. ఎదురు చూడడంలోనే మాకు విశ్వాసం తండ్రి. ఆ విశ్వాసాన్ని కూడా తండ్రి డబ్బుతో మేము చూడకూడదు. అలా చూసి తండ్రి నశించిపోయిన గేహజీ ఉన్నాడు, అలా చూసి నశించిపోయిన యూదా ఉన్నాడు, అలా చూసి నశించిపోయిన బిలాము ఉన్నాడు, అలా చూసి నశించిపోయిన తండ్రి అపోస్తుల కాలంలో తండ్రి తయారవ్వాల్సిన శిష్యులు లోకాన్ని ఆశించి దేమా ఈ లోకానికి వెళ్ళిపోయాడు తండ్రి. ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి తండ్రి, మా కళ్ళ ముందు కూడా మేము చూస్తున్నాం తండ్రి. డబ్బు కోసం తండ్రి వారి సాక్ష్యాన్ని పోగొట్టుకుంటున్నారు, డబ్బు కొరకు వాళ్ళతో ఉన్న ప్రేమను పోగొట్టుకుంటున్నారు. డబ్బు విషయంలో తండ్రి అపనమ్మకస్తులుగా అబద్ధాలు ఆడుతూ తండ్రి వా ఆమేన్ ఆమేన్.